ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి, గెస్ట్కి, సినిమా ఓకే సినిమా కాస్టింగ్ క్రూకి అందరికీ నమస్కారం. And firstly, thank you for having me here. It's pleasure being here. Yeah thank you thank you thank you thank you. It feels great to be uh, part of this film, supporting this film, part of this film లాగా అనిపిస్తుంది నాకు కూడా. చాలా చెప్పింది సినిమా గురించి అనుపమ చెప్పింది. And then randomly I met one of the writers and I came to know about the line also. It's very empowering, very inspiring film, and డెఫినెట్గా ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాలి. ఫస్ట్ అనిపించింది ఏంటంటే హిందీలో బాలీవుడ్లో చూస్తూ ఉంటాం లాపతా లేడీస్ అవన్నీ, so why can't we make films like this అనిపిస్తూ ఉంటుంది. And I think we need more female oriented films as well, come up with new scripts, new stories to tell. And yeah, thank you. <laughs> ఈ సినిమా హీరోయిన్ ఓరియంటెడ్ అన్నారు, కానీ అందరూ హీరో హీరో అన్నారు, ప్రొడ్యూసర్ అన్నట్టు అన్నారు కానీ hero. And we should really encourage producers like this because thank you thank you thank you thank you. We should really encourage producers like this. ఈ సినిమా హిట్ అయ్యి మీకు చాలా డబ్బులు రావాలనుకుంటున్నాను. మీకు వచ్చే ప్రతి రూపాయికి పక్క ప్రొడ్యూసర్ ధైర్యం వస్తూ ఉంటుంది. సో తమ్ముడు తట్టుకో. అండ్ డైరెక్టర్ ప్రవీణ్ గారు, I watched Cinema Bandi, it's beautiful film and very glad you making films like this. ఒక చిన్న డౌట్ వచ్చింది, పరదా వేసిన తర్వాత కరెక్ట్ ఎక్స్ప్రెషన్ పెట్టిందా లేదా ఎలా తెలిసింది మీకు? టేక్ టేక్ ఎలా ఓకే చేశారని చిన్న డౌట్ వచ్చింది. But then I thought about it, I was like, you need a brilliant actress to perform. ఎందుకంటే కవర్ చేసున్నా సరే ఆ భావం బయటికి తెలియాలన్నా సరే అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడతా ఉంటాయి. మా ప్లీజ్ సరే సారీ, అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడుతున్నా, ఏ పార్ట్ కనపడితే ఆ పార్ట్ యాక్ట్ చేస్తూ ఉండాలి. So I think you cast the right girl. And gopi sundar గారి music is amazing. I always love his melodies and మూడు బ్యూటిఫుల్ పాటలు ఇచ్చారని చెప్పింది. అండ్ యా, ఉప్మా పాప. సో అనుపమ గురించి చెప్పాలి, she's been a great friend of mine since quite some time now. రెండు సినిమాలు చేసాను ఇద్దరం. ఏ క్యారెక్టర్ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ పెట్టేస్తుంది. And one of the most passionate actresses I worked with. మీకు చాలా మంది తెలియదు, ర్యాండమ్గా అప్పుడప్పుడు సిక్స్ మంత్స్ ఒకసారి, వన్ ఇయర్ ఒకసారి అలా మారుతూ ఉంటాం. ఒకసారి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నావు అంటే మలయాళం సినిమా చేస్తున్నాను, అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను అంది. You know an actress going ఇక్కడ స్టార్ అయిపోయిన తర్వాత అక్కడ ఏదో సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి doing all of that, I think it's the kind of passion you have for cinema. I think hats off Upma, Anupama. Sorry, I think అనుకున్నా. And yeah, fantastic performance. నాకు సినిమా స్టోరీ కూడా తెలుసు కాబట్టి I know what people are about to witness. And Paradha వేసిన తర్వాత కూడా నీ నట విశ్వరూపం చూస్తాను అనుకుంటున్నా. And yeah, I think we need more films like this, and I think uh, all of you need to encourage films like this. And very glad to be a part of this, uh, supporting you guys here. And ఇది ఇది మన ఈవెంట్ కాదు, మన ఈవెంట్ అప్పుడు మాట్లాడుకుందాం. Thank you, thank you all for your support. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాను, మిమ్మల్ని కూడా చూసి చాలా రోజులైంది. ఇక్కడ ఎక్కువ మాట్లాడకూడదు, కానీ ఒక్కటే చెప్తా, గుర్తుందిగా ఏంటి? నా లక్కు మేరే, నా కిక్కు మేరే. Thank you, thank you. Paradha releasing on the twenty second of August. అందరూ మిస్ అవ్వకుండా చూడండి. We need more films like this. Director confidence కూడా నచ్చింది. రివ్యూస్ చూసి ఎలా అన్నారు, అంత స్కోప్ కూడా ఇవ్వకూడదు. ఫస్ట్ డే ఫస్ట్ వెళ్ళిపోవాలి తెలుగు వాళ్ళు మనం. Thank you, thank you so much.
Thank you.